హాయ్ అండి, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే బిజీగా ఉన్నాను. ఎప్పుడు చెప్పే మాటే అనుకుంటుంటారు కదా, ఎప్పుడు బిజీ బిజీ అని అంటూ ఉంటుంది సమీరా అని. నిజంగానండి, ఖాళీ ఉంటాము అనే లోపలే బిజీ అయిపోతాము. ఎందుకో మళ్ళీ అర్థం కాదు. చాలామంది అనుకుంటుంటారు, మా వాళ్ళే అనుకుంటుంటారు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రీనే కదా, ఏం పని ఉంటుంది, పెద్ద పిల్లలు అయిపోయినారు, పని వాళ్ళు ఉన్నారు, సలీమా ఉంది, దోబి బాపు ఉంది, ఇంకేం వండుకొని తినడమే కదా అని అనుకుంటారు. నాకు కూడా అనిపిస్తుంటుంది అంతే కదా అని. కానీ ఇట్లా చిన్న చిన్న పనులతోనే టైం అంతా దానికే అయిపోతుంటుందండి. నిజం చెప్పాలంటే నమ్ముతారో నమ్మరో, మధ్యాహ్నం కాసేపు పడుకుందామంటే కూడా ఏదో ఒకటి, ఎవరో ఒకరు రావడము, ఏదో ఒక డిస్టర్బెన్స్తోనో, మళ్ళీ చుట్టూ ఈ వర్క్ జరుగుతుంది కదా ఆ కారణం వల్లనోనో, కానీ ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందామంటే కూడా ఉండదు. ఇంకా ఈ లోపల చిన్నిని చూసి వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్త్ పోయొచ్చాము. ట్వంటీ ఫిఫ్త్ నుంచి పైన వర్క్ చిన్న షార్ట్ అయితే షేర్ చేశాను. ఆ రోజు నుంచి వీడియోస్ సరిగా కూడా రాలేదండి, ఎందుకంటే అదే కారణం. ఇంకా డైలీ ఒక ఫోర్ డేస్లో ఫినిష్ అయిపోతుంది అనుకున్నాము, కానీ అది ఫోర్ డేస్ కాస్త టెన్ డేస్ అయ్యింది. ఆ టెన్ డేస్ వర్క్ టైంలో నేను వీడియోస్ మీద అంత ఫోకస్ పెట్టలేదన్నమాట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంతా వచ్చేస్తారు వాళ్ళు, తొమ్మిదింటికి, ఈవినింగ్ సిక్స్ దాకా ఉంటారన్నమాట. ఆ చిన్న చిన్న పనులు ఖచ్చితంగా మనం కంటిన్యూగా వాళ్ళతో పాటు ఉండాల్సిందే. ఎందుకంటే చేపించేదే మనం ప్రాబ్లం ఉన్నందుకు మనం అవి రిపేర్ చేపిస్తున్నాం కాబట్టి ఆ రిపేర్ టైంలో మనం ఎదురుగా ఉంటేనే కరెక్ట్ అండి. ఆ చిన్నది కాస్త ఇంకొంచెం గోడ తీసి మనీ ఎక్స్టెన్షన్ అయిపోతుంది అన్నమాట వర్క్. కాబట్టి కంటిన్యూస్గా అక్కడే ఉండాల్సి వచ్చింది. నిలబడి నిలబడి కూడా బ్యాక్ పెయిన్, అలానే కొంచెం బాగా ఈవినింగ్ లోపల టైర్డ్ అయిన ఫీలింగ్ అయితే వచ్చేదండి. అందుకే వీడియోస్ కొంచెం ఫోకస్ పెట్టలేకపోయాను వీడియోస్ పెట్టడానికి. అదే మీరు అనుకుంటుంటారు ఎప్పుడు ఇదే కదా రొటీన్ డైలాగ్ అని అనుకోవచ్చు. ఏం చేస్తామండి, మళ్ళీ నాకు అలా ఉంటుంది, ఏదో వర్క్ వర్క్లో బిజీ అయిపోయి ఉంటాను. ఇంకా చూద్దామండి ఎప్పుడు వస్తుందో ఫ్రీ టైం. నాకు నాకు కూడా అలానే అనుకుంటాను, బాగా కసితో కంటిన్యూస్గా వీడియోస్ పెట్టేసి కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, గ్రో చేసుకోవాలి ఛానల్ అని చాలా తపన అయితే లోపల బాగా ఉంటుంది. కానీ టైం ఉంటేనే కదా మనం చేయడానికి. ఇంకా కాబట్టి ఇలానే వెళ్ళిపోతుంది.
వర్క్ కూడా అయిపోయింది. ప్రజెంట్గా అయితే నిన్నటికి క్లీనింగ్ ప్రాసెస్ కూడా అయిపోయిందండి. పూర్తిగా క్లీన్ కూడా చేయించాను. టూలెట్ వేసామన్నమాట. ఇంకెవరైనా వస్తే మనం రూమ్ పోర్షన్ అయితే రెంట్కి ఇచ్చేసేలాగా నీట్గా టూ బాత్రూమ్స్ వచ్చాయి. చూపిస్తాలేండి, పైనకి ఇప్పుడైతే వెళ్ళలేను. ఫినిష్ అయిన తర్వాత వీడియో కూడా తీయలేదు. చాలా బాగా అనిపించింది. సెవెన్ ఇయర్స్ తర్వాత అది చేయాలనుకున్న వర్క్ ఇప్పుడైతే ఫినిష్ అయింది. ఇది ముందే చేపించే వాళ్ళము, కానీ ఇంకా ఖాళీ అయ్యే టయానికి ఇంకొకరు బుక్ చేసుకునే వాళ్ళు అన్నమాట. రెంట్ కోసం వచ్చి బుక్ అయిపోయేది పోర్షన్ కాబట్టే వీలవ్వలేదు మాకు చేయడానికి. ఇంక ఇప్పుడైతే కాస్త టైం దొరికింది, ఇంకా చేసేసామండి. చాలా బాగా అనిపించింది. టెన్ డేస్ బాగా కష్టపడినా కూడా బాగా ఫీలింగ్ అయితే హ్యాపీ అనిపించింది, అనుకున్నట్లుగానే వచ్చిందండి. వీడియో వచ్చేసి అక్క వాళ్ళు వచ్చారు. ఆ వర్క్లోనే అక్క వాళ్ళు ఫ్రైడే ఆఫ్టర్నూన్ వచ్చారు. వాళ్ళు బాగా ఫోర్ డేస్ లీవ్ పెట్టారు చాలా రోజులకి. ఇంకా అలానే వాళ్ళు దర్గా లాంగ్ డ్రైవ్ లాగా అంటారు కదా, ఇద్దరు అలా వచ్చేసారన్నమాట. గుంటకల్ దర్గాను, ఎల్లార్తి దర్గాను, అలానే ఊరికి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ ఒక వన్ డే ఉండి నెక్స్ట్ డే ఫ్రైడే ఇక్కడికి వచ్చారన్నమాట. ఇక్కడ ఒక టూ డేస్ ఉన్నారు. టూ డేస్ ఉండి సండే ఈవినింగ్ అలా వెళ్ళిపోయారు. ఇంకా ఇదండి, అలా బిజీ. ఈ రోజుకి ఇంకా ఫ్రీ అయ్యింది. ఇలా మీ ముందుకైతే వచ్చేసాను. వీడియోస్ పోస్ట్ చేయడానికి ప్రతిసారి చెప్పిన మాటనే ట్రై చేస్తానండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే ఇంకొంచెం వీడియో మూవ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలుపండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే కనెక్ట్ అవుతున్నారు కామెంట్ రూపంలో, హ్యాపీ అనిపిస్తుంది. కామెంట్ చేస్తూ ఉండండి. నాకు ఏదైనా సజెషన్ చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియపండి. ఇంకా మా చిన్ని వదిలొచ్చి వన్ మంత్ అయ్యింది. ఎలా గడుపుతున్నామో అనిపిస్తుంది. వర్క్లో ఉండి కనిపించలేదు, కానీ కొంచెం ఆలోచనలోకి వెళ్ళామంటే చాలా వన్ మంత్ దాటాం కదా అని అనిపిస్తుందండి. వన్ ఒకసారి అయితే చూసి వచ్చాము. ఇంకా ట్వంటీ డేట్కి అయితే హోమ్ సిక్ వదులుతున్నారు. ఎప్పుడు వస్తుందా ఆ రోజు అని ఎదురు చూస్తున్నాం అందరం అయితే చిన్ని కోసం. తొందరగా గడిచిపోవాలి ఈ టెన్ డేస్. ఇదండి, మొహరం కూడా వచ్చింది. ఇంకా మొహరం వచ్చిందనేసి ఇంకా టెన్ డేస్ నాన్ వెజ్ కూడా తినకూడదు కదా, కాబట్టి ఫ్రైడే అక్క వాళ్ళు వచ్చారు. సాటర్డే ఫిష్ చేశానండి. చాలా బాగా కుదిరింది ఫ్రై. కొంచెం చిన్న షార్ట్ లాగా వీడియో తీశాను, కొంచెమే టైమింగు, అది షేర్ చేస్తానండి. అలానే సండే ఫుల్ నాన్ వెజ్ అయితే <laughs> కుమ్మేశామండి. ఈ టెన్ డేస్ గ్యాప్ కాబట్టి ఇంకా ఆ టూ డేస్లో చాలా తిన్నాం ఫుడ్ అయితే.
ఇంకా నాటుకోడి నా నాటుకోడిను అలసంద వడలు టిఫిన్కి, రొట్టెను మధ్యాహ్నం మటను, కలర్ రైస్ అలా బాగా అయితే టూ డేస్ బాగా నాన్ వెజ్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మొహరంకి ఊరికైతే వెళ్ళాలండి. కొంచెం క్లీనింగ్ కూడా ప్రాసెస్ అయిపోయింది, పైన చేయించాను, అలానే కింద కూడా చేపించాను అన్నమాట. ఆ అమ్మాయితోనే ఒక అమ్మాయిని పిలుచుకున్నాను పని చేయడానికి, సలీమా కాకుండా వేరే అమ్మాయిని. ఇంకా పనిలో పని అని నేను కూడా చేయించుకున్నాను అన్నమాట. ఇదండి, కాసేపు అలా మీతో సరదాగా మాట్లాడాలనిపించింది, అందుకే ఇలా కొంచెం షూట్ చేశానండి. ఇప్పుడు నుంచి వీడియోస్ వెంట వెంటనే పెట్టడానికి ట్రై చేస్తాను. Bye bye. Fish పులుసు ఇలా షార్ట్ పెట్టానండి కదండి, వన్ డేకే మంచిగా అయితే వ్యూస్ పర్వాలేదు అనిపించింది, గ్యాప్ వచ్చినా కూడా చాలా బాగా కుదిరాయి. వీటన్నింటినీ బాగా షూట్ చేయరా, వ్లాగ్స్ వస్తాయి పెట్టడానికి, నేను ఫ్రీ ఉన్న టైంలో ఎడిట్ చేసుకుంటానని మా వాడికి బతిమలాడుతున్నాను. మా వాడు వచ్చి త్రీ మంత్స్ అయిందండి, ఏది పర్ఫెక్ట్గా ఒక వీడియో కూడా నాకు షూట్ చేసి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా బిజీ మరి ఫోన్లతో, ఫ్రెండ్స్ అంటూ, గేమ్స్ అంటూ, ఇలా రీల్స్ అంటూ, ఇన్స్టాగ్రామ్స్ అంటూ వాళ్ళు కూడా చాలా బిజీ మరి. కాబట్టి నాకు ఎక్కడ హెల్ప్ చేస్తారు, మనం అనుకోవడం వేస్ట్ అండి. అలానే నాకు కూడా వీళ్ళు మా వాళ్ళైతే చెప్పాను కదా చాలాసార్లు, నాకు ఏమాత్రం హెల్ప్ ఉండదు. నేను వీడియోస్ కోసం అడిగినా కూడా వీళ్ళు లైట్ తీసుకుంటారన్నమాట. ఇంక అందుకనే ఏం చేసినా నేనే వీడియో తీసుకుంటూ ఉంటాను. అందుకనే నీట్గా నేను చేసే ప్రాసెస్ తీయలేకపోయానండి, చాలా బాగా కుదిరింది. అలా మంచి మంచి ఫిషెస్ ముక్కలన్నీ మనం మసాలా అద్ది ఒక వన్ అవర్ దాకా నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. సింపుల్ మసాలానేనండి, ధనియాల పౌడర్ కొంచెం, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే లెమన్, కొంచెం ఆయిల్ వేసి మసాలా ముద్దలాగా చేసేసుకొని దానికి పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మంచిగా పట్టుకుంటుంది ఫిష్ ముక్కలకి. నేను డీప్ ఫ్రై చేయకుండా అలా ప్యాన్ ఉంటుంది కదా, దోశ ప్యాను, ఇది ఎక్స్ట్రాదేనండి కాబట్టి బాగా పెద్దగా ఉందన్నట్లుగా పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసి అలా రెండు సైడ్లు కాల్చుకున్నాను అన్నమాట. మనకి కొంచెం బాయిల్ కావాలంటే ఏదైనా ఒకటి మూత పెట్టేస్తే ఆ ఆవిరికి ఉడికిపోతుంది లోపల పీసెస్ అన్నమాట ఫిష్ ముక్క. అందుకని అలాంటి పెద్ద బౌల్ అలా బోర్లించాను. తర్వాత మనం ఇంకొక సైడ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొక సైడ్ కాల్చుకుంటే చాలా బాగుండింది. నిజంగా అనిపించింది ఇంత మంచిగా వంటలు చేసుకొని ఇంట్లోనే తినడం కరెక్ట్ అని. మేము ఎందుకంటే అక్క వాళ్ళైనా మేమైనా ఒకరికొకరు కలిసినప్పుడు ఖచ్చితంగా వన్ డే మాత్రం బయటికి వెళ్తామండి. చాలాసార్లు చూసింటారు మీరు. ఎందుకంటే ఇంకెక్కడికి సినిమాలు మంచిగా లేవు, ఇంకా మనం బయటికి వెళ్ళాలంటే ఇంకా అలా ఒక టైం ఫుడ్కి స్పెండ్ చేద్దాం అన్నట్టుగా ఇంట్లో ఎప్పుడు చేస్తూ ఇంకా అదే టైం వేస్ట్, సరదాగా మాట్లాడుకోకుండా అన్నట్లు బయటకైతే వెళ్తూ ఉంటాము. కానీ వెళ్ళొచ్చినా మనం ఇంట్లో తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఇదేనండి, అదే అనుకున్నాం అందరము. హెల్తీగా మనం ఇంట్లో మంచిగా చేసుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చని, ఓపిక ఉండాలి అంతే. ఇదండి కల్కి సినిమా కూడా వెళ్ళాము. నైట్ షోకి ఫస్ట్ షోకి వెళ్ళామన్నమాట. పర్వాలేదు, బాగానే అనిపించింది. కానీ వన్ టైం చూడొచ్చండి. పిల్లలకైతే మనకంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే ప్రభాస్కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి కొంచెం రోబోటిక్ లాగా ఉందంతా, పర్వాలేదు అనిపించింది. అలా నైట్ అయితే సినిమాకి వెళ్ళొచ్చాము. మార్నింగ్ అండి బ్రేక్ఫాస్ట్కి అయితే నేను అలా అలసంద వడలు, నాటుకోడి పులుసు పెట్టి చేశాను. అలానే ఒక్కొక్కరికి ఒక రొట్టెలాగా జొన్న రొట్టె కూడా చేశానండి. ఆఫ్టర్నూన్కి వచ్చేసి మటను కలర్ రైస్ చేసుకున్నాము. ఇంకా అదే కాస్త కాస్త తిన్నాము. నేను స్టార్టింగ్లో వీడియో తీయమంటే మా వాడు అయిపోయిన తర్వాత ఖాళీ కుక్కర్ అయితే చూపిస్తున్నాడు చూడండి. అలా ఉంటుంది మనతోటి అన్నట్లు చేస్తారు మా పిల్లలు. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. Thank you for watching this video. Bye bye friends.